అందరికీ నమస్తే, అందరూ బాగున్నారా? Welcome to D's Kitchen and vlogs. ఈరోజు మనము వంకాయ మసాలా కర్రీ చేసుకుందాము. ఈ వంకాయ మసాలా కర్రీలా ఉల్లిగడ్డ కానీ నేను అల్లంవెల్లుల్లి పేస్ట్ కానీ ఏది వాడలేదు. మండే రోజు అల్లం ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ మేము వాడం కాబట్టి నేను ఇట్లా ఈ కర్రీ ప్రిపేర్ చేసుకుంటా అప్పుడప్పుడు, నాకు చాలా ఇష్టం. రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఒక గుప్పెడు పల్లీలను తీసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత 3 స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై కానియాలి. 1 టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసేయాలి. ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలన్నమాట. ఒక కొబ్బరి చిప్ప మొత్తము పచ్చి కొబ్బరినే వాడుకోవాలి. ఒక కొబ్బరి చిప్ప మొత్తము కట్ చేసి ముక్కలు అవి కూడా వేసేసుకోవాలి. చాలామంది ఆ పచ్చి కొబ్బరి మీద ఉన్న బ్రౌన్ కలర్ని తోడక తీసేస్తుంటారు, అది తీసేయకూడదు. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక చిన్న నిమ్మపండంత చింతపండు కూడా వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. 1 టీ స్పూన్ ఉప్పు కూడా వేసేసుకోవాలి. తర్వాత 2 టీ స్పూన్లు కారం కూడా వేసుకోవాలి. కర్రీకి సరిపోయేటట్టు కారం ఇందులోనే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టి ఇక్కడ చూపిస్తున్న విధంగా వంకాయలు కట్ చేసుకొని అందులోకి ఇట్లా స్టఫ్ చేసుకొని పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు ఒక వెడల్పు ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో నూనె వేసేసుకోవాలి. 5 స్పూన్ల నూనె అయితే సరిపోతుంది. టేబుల్ స్పూన్ తోటి కొలుచుకొని పోసుకోండి. కొంచెం నూనె ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. 1 టీ స్పూన్ జీలకర్ర ఆవాలు కూడా వేసుకోవాలి. ఇవి ఫ్రై కాగానే కొంచెం కరివేపాకు కూడా 2 రెబ్బలు వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత కాశ్మీరీ రెడ్ చిల్లీ 1 స్పూన్ వేసుకోవాలి. ఈ ఆయిల్లోనే కొంచెము కలర్ అనేది కర్రీది చాలా బాగా వస్తుంది అనమాట. కాశ్మీరీ రెడ్ చిల్లీ వేసుకోవడం వల్ల పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఇట్లా నూనెలో అన్నీ కొంచెం కొంచెం వేసి ఫ్రై చేయడం వల్ల కర్రీ అనేది కలర్ మంచిగా వస్తుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. కొంచెము ఉప్పు కూడా వేసుకోవాలి, పావు టీ స్పూన్ అంతా. మనం ఆల్రెడీ కొబ్బరి పేస్ట్లో ఉప్పు వేసేసినాం కదా, ఇక్కడ చూసుకొని కొంచెం వేసుకోవాలి. ఇక్కడ స్టఫ్ చేసుకున్నాం కదా వంకాయలు, అవి కూడా ఇక్కడ చూపిస్తున్న విధంగా ప్యాన్లో అరేంజ్ చేసుకోవాలి. ఇట్లా నేను చూపిస్తున్న విధంగా అరేంజ్ చేసుకొని ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఉడకనియాలి. గంటె పెట్టి కలపకూడదు. ఇట్లా నేను చూపిస్తున్న విధంగా కదుపుకొని మూత పెట్టేసేయాలి. ఇట్లా మగ్గనిస్తే వంకాయలు అనేవి మంచిగా మగ్గిపోతాయి అన్నమాట. మూత పెట్టేసిన నేను 2 మినిట్స్ తర్వాత వంకాయలు మగ్గినా లేదా చూసేద్దాము. మాడకుండా చూసుకోవాలి. ఇది ఇట్లా ఈ కలర్లో వచ్చేస్తే సరిపోతుంది. ఒక 4 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. నేను ఆ క్లిప్ మిస్ అయిపోయింది. ఇప్పుడు మిగిలిన మసాలా ఉంది కదా పేస్ట్, అది కూడా కొన్ని వాటర్ పోసేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా పోసేయాలి. పోసేసి 10 మినిట్స్ సిమ్లో పెట్టి ఉడకనియాలన్నమాట. 10 మినిట్స్ అయితే సరిపోతుంది. మరీ ఎక్కువ కలపకూడదు. ఈ వంకాయ మసాలా కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. నల్ల వంకాయలతోటి కూడా చేసుకోండి. నాకు తెల్ల వంకాయలు ఇష్టం కాబట్టి నేను తెల్ల వంకాయలతోటే చేస్తున్నా. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe chesukondi. ఇక్కడ 10 మినిట్స్ సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఈ వంకాయ కర్రీ అనేది 10 మినిట్స్ తర్వాత నేను మూత తీస్తున్నా. చూసిరు కదా కలర్ అనేది ఎంత బాగా వచ్చిందో. కాశ్మీరీ రెడ్ చిల్లీ వాడడం వల్ల ఇట్లా కర్రీ కలర్ అనేది బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు కొత్తిమీర చల్లుకోవాలి. నేను కొత్తిమీర కట్ చేయకుండా చల్లుకుంటున్నా, మా పిల్లలకు ఇట్లానే ఇష్టము. మీరు కూడా కొత్తిమీర చల్లి సర్వ్ చేసుకోండి.